రామ్ రామ్ దోస్తులు, ఎట్లున్నారు? మీకోసం ఒక మంచి లొకేషన్ కి తీసుకెళ్తున్నా Moscow లో. ఉన్న హాస్టల్ లొకేషన్ నుంచి సయ్యని పోతే రైల్వే స్టేషన్ వస్తది. అది ఎక్కి అక్కడ నుంచి మంచిగా మెట్రో స్టేషన్ కి వెళ్తున్నాం. ఇగో ఇట్లా జనాలు బాగుంటారు. మెట్రో స్టేషన్ టికెట్ తీసుకొని మెట్రోలోకి వెళ్ళి రై మనం పోతే రెడ్ స్క్వేర్ అనే ప్రదేశానికి పోవాలి మా అమ్మ. నిజంగా చెప్పాలంటే మైండ్ బ్లోయింగ్. ఎంత మంది టూరిస్టులు వస్తారంటే నిజంగా చూస్తే మాత్రం నా కన్ను సరిపోలేవు, అంత సూపర్ ఉన్నది. Moscow లో ఇప్పుడు సమ్మర్ కాబట్టి సూపర్ గా అదిరిపోయింది లొకేషన్. చలి ఉంటే మాత్రం ఇంతమంది అసలు కనిపించనే కనిపించరు. అందులో స్పెషల్ గా అస్టి బాస్లిస్ అనే కట్టడం సూపర్ ఉంటది. నా వెనకాల కనిపిస్తున్నది అదే. నిజంగా చెప్పాలంటే ఇదే Moscow కి అందం. మా ఇండియన్స్ ఎవరైనా సరే Russiaకి వచ్చినప్పుడు పక్కా Moscowకు మాత్రం విజిట్ కండి మామ. ఇదే బెస్ట్ బెర్లిస్. ఇక్కడ ఈ లొకేషన్ మాత్రం ఎవ్వరు మరవకరు మామ.